నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఖమ్మం జిల్లా చింతకాని మండలం పరిధిలోని చిన్నమండవ గ్రామంలో బడిబాట కార్యక్రమంలో భాగంగా గ్రామంలో తిరుగుతూ విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించాలని పాఠశాల ఉపాధ్యాయులు కోరారు. తల్లిదండ్రులకు అవగాహన కల్పిస్తూ విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తే ఉచిత యూనిఫామ్, నోట్బుక్స్, స్కాలర్షిప్ ఇవ్వటం జరుగుతుందని, ప్రైవేట్ స్కూళ్లలో ధీటుగా ప్రభుత్వ పాఠశాల నడుస్తున్నాయని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పుల్లారావు, పూర్ణచంద్రరావు, పూర్వ విద్యార్థి గుండ్ల రాంబాబు, గ్రామస్తులు దగ్గుపాటి బ్రహ్మం, వలపట్ల శ్యామ్, దారెల్లి దివ్య, గుండ్ల పద్మ పాల్గొన్నారు.
రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల్ని పెంచే క్రమంలో రాష్ట్ర ప్రభుత్వం తలపెట్టిన బడిబాట కార్యక్రమంలో భాగంగా మన గ్రామంలో ఉన్నటువంటి బడీడి పిల్లలందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడం కోసం ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఈనాడు ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో అన్ని మౌలిక సదుపాయాలను కల్పించి మెరుగైన డిజిటల్ విద్యా విధానాన్ని అందించడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ దిశగానే ఉపాధ్యాయులకు అందరికీ కూడా వృత్యంతర శిక్షణనిచ్చి ఈ అకాడమిక్ ఇయర్ ప్రారంభం నుంచే మరి ఐఎఫ్పీల ద్వారా విద్యా విధానాన్ని అందించేందుకు ప్రభుత్వం సన్నద్ధమైంది. అందుకు ఉపాధ్యాయులు కూడా సంసిద్ధులై ఉన్నారు. కాబట్టి మన గ్రామంలో ఉండేటటువంటి పిల్లలు ప్రైవేటు పాఠశాలలకు వెళ్లకుండా మన గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో చేర్పించి ఈ పాఠశాల అభివృద్ధికి, పేద పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడం కోసం మనమందరం కూడా చేయూతనివ్వాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన గ్రామంలో ఎన్రోల్మెంట్ పెంచేందుకు ఉపాధ్యాయులతో పాటు ఇటు గ్రామస్తులు, విద్యార్థుల తల్లిదండ్రులు, విద్యాభిమానులందరూ కూడా మరి మాకు ప్రోత్సాహాన్ని అందించి ఆ ప్రోత్సాహకాన్ని అందించి మరి ఈ విద్యార్థుల సంఖ్యను పెంచేందుకు సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ, మన ప్రభుత్వ పాఠశాలలో ఉచితంగా నోట్ పుస్తకాలతో పాటు ఆ తర్వాత టెక్స్ట్ పుస్తకాలు, అదేవిధంగా యూనిఫామ్స్ కూడా అందిస్తూ ఉన్నాం. ఇలాంటి దాతల సహకారంతో విద్యార్థులకు స్కాలర్షిప్స్ కూడా అందించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. Last year tie and belt belt కూడా రాంబాబు గారి ఆధ్వర్యంలో ఇప్పించడం జరిగింది. మరి ఈ విధమైనటువంటి ప్రోత్సాహకాలు మన గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మన ఊర్లో ఉన్నటువంటి బడీడి పిల్లలందరూ కూడా ప్రభుత్వ పాఠశాలలో జాయిన్ చేయించి అందుకు సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.